కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రం సంక్షోభం నుండి సంక్షేమం వైపు పరుగులు తీస్తుందని, దేశ చరిత్రలో వాట్సాప్ గవర్నెన్స్ వంటి విప్లవాత్మక సేవలు కూటమి ప్రభుత్వం ప్రారంభించిందని తెలుగుదేశం పార్టీ దర్శి ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు. విభిన్న ప్రతిభావంతులు, వృద్ధులకు ఉపకరణాల గుర్తింపు శిబిరాన్ని ప్రకాశం జిల్లాలోని దర్శి పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉపకరణాలు అవసరమైన వారికి వీల్ చైర్స్, ట్రై సైకిల్స్ వంటివి అందించే ఏర్పాట్లు చేశారు. కార్యక్రమంలో గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, డాక్టర్ లలిత్ సాగర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ వికలాంగులకు విభిన్న ప్రతిభావంతులు అనే జీవో తీసుకువచ్చి వారి గౌరవాన్ని కాపాడిన ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అలింకో సంస్థ దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగానే దర్శి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఇలాంటి శిబిరాలను విభిన్న ప్రతిభావంతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రం సంక్షోభం నుండి సంక్షేమం వైపు పరుగులు తీస్తుందని, దేశ చరిత్రలో వాట్సాప్ గవర్నెన్స్ వంటి విప్లవాత్మక సేవలు కూటమి ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. కార్యక్రమంలో దివ్యాంగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అని ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళని వికలాంగులను పిలువబడే వాళ్ళని విభిన్న ప్రతిభావంతులుగా పిలవాలని జీవో తీసుకొచ్చిందే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారికి సమాజంలో ఒక మంచి స్థానం కల్పించాలి, గౌరవం ఇవ్వాలి అని ఆయన నిర్ణయం తీసుకున్నారు. విభిన్న ప్రతిభావంతుల కోసం ఏర్పాటు చేసిన అలింకో సంస్థ ఏడిఐపి పథకం ద్వారా జిల్లా యంత్రాంగం సహకారంతో ఇవాళ ఇక్కడ మనకి ఒక అసెస్మెంట్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఇందులో అర్హులకు, అవసరత ఉన్న వాళ్లకు వీల్ చైర్స్, మూడు చక్రాల బండ్లు, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్, చేతి కర్రలు, క్రచెస్, అట్లాగే బదిర్లకు ఇంకా అంధులకు కూడా అవసరమైన పరికరాలని, ఉపకరణాలని ఇవాళ వాళ్ళు అసెస్ చేసి త్వరలో అవి అందజేస్తారు. దివ్యాంగులు ఎప్పుడూ కూడా సమాజంలో ఎంతో కొంత కొంచెం అవమానం ఎదుర్కొన్నా కూడా ఎంతో ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో ముందుకెళ్తుంటారు. మనం అప్పట్లో చూసుకుంటే ఐన్స్టీన్, లూయి బ్రెయిల్, ఇప్పుడు ఎంతో మంది వాళ్ళు ఎంచుకున్న రంగంలో ముందుకెళ్తున్నారు. వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. కష్టపడిన వాళ్ళకి వాళ్ళు అనుకున్నది సాధిస్తారు అనే దానికి మనలో ఇక్కడ ఉన్న వాళ్ళు నిదర్శనం. గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి గ్రంథాలయ చైర్పర్సన్ పదవి ఇచ్చి గౌరవంగా చూసుకుంది మన ప్రభుత్వం. అట్లాగే ఇంకా ఎంతో మంది కష్టపడుతున్నారు.